Welcome to APTODaynews. చోరీ చేసిన పరికరాలను అక్రమంగా bolero వాహనాల్లో తరలిస్తుండగా అదుపులోనికి తీసుకున్న పోలీసులు. విజయనగరం జిల్లా గజపతినగరం సర్కిల్ పరిధిలో ఇటీవల చోరీ అయిన వాహనాలు tractor మరియు bolero వాహనం 6 దమ్ము సెట్ పరికరాలను స్వాధీనం చేసుకున్న పోలీసులు. నలుగురు ముద్దాయిలను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు పంపిన పోలీసులు.
అండి, ఈ రోజున ఒక ప్రాపర్టీ రికవరీ జరిగింది. ఒక నలుగురు ముద్దాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు press మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మనకి మణిపూర్ గోవిందు అని చెప్పేసి ఆయన రామన్నపేట విలేజ్, గజపతినగరం మండలం. ఆయన తన తాలూకా దమ్ము సెట్ పోయింది అని చెప్పేసి 1వ తేదీన మనకి పోలీస్ స్టేషన్లో, గజపతినగరం పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో దాని మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు ఎస్ఐ గారు, దర్యాప్తు స్టార్ట్ చేశారు. అట్లాగే నిన్న ఇజ్జరోత్ సత్యనారాయణ అని చెప్పేసి జిన్నాం విలేజ్, ఆయన కూడా దుక్కి సెట్ ఒకటి పోయింది అని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ రెండు కూడా ఎస్ఐ గారు దర్యాప్తు స్టార్ట్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా సెక్యూర్ చేయడం జరిగింది. ఆ దర్యాప్తులో భాగంగా ఈ రోజున రాబడిన సమాచారం మేరకు ఎస్ఐ గారు, ఆ సిబ్బంది వీళ్ళంతా కూడాను మన గజపతినగరం పైడితల్లమ్మ టెంపుల్ దగ్గర ఒక bolero వ్యాన్లోని ఈ ప్రాపర్టీని రెండు దుక్కి సెట్టు, దమ్ము సెట్టు ఇవి తీసుకొని వెళ్తున్న నలుగురు ముద్దాయిల్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు మీసాల గోవిందు, ఈంది లవిడాం విలేజ్ అండి, గుర్ల మండలం. అలాగే గౌరినాయుడు, కండ్రోత్ గౌరినాయుడు, ఈంది కొండ్రోత్ గౌర్నాయుడు, ఈయనది మెరకముడిదాం మండలం బైరిపురం విలేజ్ అండి. వీళ్ళిద్దరూ కూడా రిలేటివ్స్ ఈ వీళ్ళిద్దరూ. అలాగే వీళ్ళకి సహకరించిన వాళ్ళు గోర్ల నరేంద్ర, కొంకి పైడిరాజు, వీళ్ళిద్దరిది కూడా లవిడాం విలేజే, గుర్ల మండలం. వీళ్ళు నలుగురు కూడా ఈ గుర్ల మండలం
గొర్రెల నరేంద్ర, ఇంకో
కొంకి పైడిరాజు వీళ్ళ నలుగురిని ఆ వెహికల్లో ఉన్న వాళ్ళని ఆ ప్రాపర్టీ గురించి అనుమానాస్పదంగా వాళ్ళని సెక్యూర్ చేసి వాళ్ళని ఇంట్రాగేట్ చేశారు. ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళు ఈ ప్రాపర్టీ అంతా కూడా మేమే దొంగతనం చేశాము అని చెప్పేసి వాళ్ళు అమ్మడం, వాళ్ళు చెప్పడం, అక్కడి నుంచి దాన్నేమో తీసుకొని వెళ్ళి మేము విజయనగరం తీసుకెళ్ళి అమ్మడానికి ప్రయత్నం చేస్తుండగా మేము దొరికిపోయాము అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. దాని తర్వాత వాళ్ళని ఫర్దర్గా ఇంకేమైనా అఫెన్సెస్ ఉన్నాయా అని చెప్పేసి ఇంట్రాగేట్ చేయడం జరిగింది. ఇంట్రాగేట్ చేస్తే అట్లాగే బుధరాయవలస పోలీస్ స్టేషన్లో ఒక డిస్క్ ప్లవ్ దుక్కి సెట్ అనమాట, ఒక దుక్కి సెట్టు, అలాగే రోటోవేటర్లు ఈ దున్నడానికి ఉపయోగించేవి గరివిడి పోలీస్ స్టేషను, గుర్లా పోలీస్ స్టేషన్లో లిమిట్స్లో కూడా మేము చేశాము, దొంగతనం చేశాము అని చెప్పేసి అన్నారు, అడ్మిట్ అయ్యారు. ఆ ప్రాపర్టీ కూడా ఎక్కడుంది ఏంటంటే మా ఇంటి దగ్గరే ఉంది అని అంటే ఈ ముద్దా ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ప్రాపర్టీ అంతా కూడా రికవరీ చేయడం జరిగింది. అట్లాగే రికవరీ చేసిన ప్రాపర్టీని కూడా ఎవరైతే మిగతా పోలీస్ స్టేషన్లో గుర్లా, గరివిడి, బుధరాయవలస పోలీస్ స్టేషన్ లిమిట్స్కి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. ఆ క్రైమ్ నెంబర్లు అవి తీసుకొని ఆ ప్రాపర్టీని కూడా వచ్చి చెక్ చేసుకున్నారు. చెక్ చేసుకుంటే వాళ్ళు కూడా ఐడెంటిఫై చేశారు మా పోయిన ప్రాపర్టీ ఇదే అని చెప్పేసి. దాంతో ఇప్పుడు ఈ నలుగురు ముద్దాయిలను కూడా అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. టోటల్గా ఈ ప్రాపర్టీ ఆల్మోస్ట్ 5,50,000 రూపీస్ ప్రాపర్టీ ఉంది. అట్లాగే ఈ నేరానికి ఉపయోగించడానికి గాను వాళ్ళు ఉపయోగించిన bolero van, pickup van plus అలాగే ఒక లారీ కూడా, ఈ లారీ సారీ ట్రాక్టర్ను కూడా సీజ్ చేయడం జరిగింది. వాటిని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. అయితే ఈ కేసులో ఎస్ఐ గారికి సహకరించిన ఇన్వెస్టిగేషన్లో కానిస్టేబుల్స్ దామోదర్, సత్యనారాయణ, రామకృష్ణ, సత్యనారాయణ, మురళీకృష్ణ, రామకృష్ణ, బంగారు నాయుడు వీళ్ళందరూ కూడా మనకి ఎస్ఐ గారికి సహకరించారు. వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. వాళ్ళకి రివార్డ్ రోల్స్ కూడా పెట్టడం జరుగుతుంది. ఇదంతా కూడా ఈ ఇన్వెస్టిగేషను, ఈ రికవరీ ఆఫ్ ప్రాపర్టీస్ ఇవన్నీ కూడా మన గజపతినగరం సిఐ గారు ప్రభాకర్ గారి తాలూకా ఆధ్వర్యంలో వాళ్ళ సూచనల మేరకు ఇదంతా కూడా జరిగింది.